Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనము. ఈ దినాన ప్రతి మనిషి ఏదో ఒక భయముతో నిండి ఉన్నాడు. వ్యాధులను గూర్చిన భయము, ఆర్థిక ఇబ్బందులను గూర్చిన భయము, భవిష్యత్తును గూర్చిన భయము, పిల్లలను గూర్చిన భయము, వారి చదువులను గూర్చిన భయము, ఉద్యోగాలను గూర్చిన భయము, ఇలా రకరకాల భయాందోళనల చేత అనేక మంది నలిగిపోతూ ఉన్నారు. వినకూడని వార్తలు విన్నప్పుడు ధైర్యం చెడిపోవడం, బలహీనులుగా మార్చబడడం, బలము లేని వారిగా ఉండడం జరుగుతుంది. అయితే నీకున్న ధైర్యాన్ని సాతానుడు దొంగిలించకుండా జాగ్రత్త పడాలి. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 25వ వచనం మనం గమనిస్తే, భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును అని చూస్తున్నాం. భయము అనే ఉరి నుండి తప్పించబడడానికి అన్నింటినీ జయించిన జయవీరుడైన యేసయ్య పాదాల చెంతకు వచ్చి ఆయన ఇచ్చేటువంటి బలమును మనం ధరించుకున్నప్పుడు అపజయాలలో, అధైర్యాలలో దేవుడు మనకు బలమునిచ్చి స్థిరపరచి నిలబెడతాడు. కావున దేవుని ఎదుట మనము భయములన్నింటినీ జయించి బలముగా, ధైర్యముగా మనిషి కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారమగునట్లు పరిశుద్ధాత్మ దేవుడే మనందరినీ బలపరచునుగాక. ఆమేన్.